మా రంగురంగుల బొంతకు ఏ విమల్ డిజైన్లు సాటిరావు.
అంటే అతుకులు అతుకులు అని చెప్తున్నారు.
మా రంగురంగుల బొంతకు ఏ విమల్ డిజైన్లు సాటిరావు. మా అమ్మ 10 రోజుల పాటు దీన్ని కుట్టడం ఇంకా నాకు గుర్తుంది. పాత బట్టలను పోగేసుకొని మా అమ్మ ఏర్పరిచిన సమన్వయ వ్యవస్థ ఈ బొంత.
బాగుంది.
గత వర్తమానాలు ఆమె చేతుల్లో అలవోకగా అతుక్కుపోయేవి. దీని మీద కూర్చుంటే మ్యాజిక్ చాపలా ఎగిరిపోయి జ్ఞాపకాల దీవులకు చేరేస్తుంది. ఈ బొంత మీద పడుకున్నప్పుడల్లా అమ్మ, అమ్మమ్మ, అక్క అందరి ఒడిలో ఏకకాలంలో సేదదీరినట్టుంటుంది. మా పిల్లలు బొంత నాకంటే నాకని పోట్లాడుకుంటారు. ఈ తంతులు చూసి పరుపులు చిన్నబోతాయి. తరం నుంచి తరానికి పరుచుకున్న వారసత్వ వాత్సల్యం మా బొంత. దీని కుట్లు ఊడిపోయినప్పుడల్లా మా ఆవిడ సూది దారంతో ప్రత్యక్షం. అప్పుడు ఆమె కరవాలం పట్టుకొని కాలదేవతతో యుద్ధం చేస్తున్నట్టుగా ఉండేది.
బాగుంది.
వేసవిలోది హంసతూలికా తల్పం, చలికాలంలో నిలువెచ్చటి దుప్పటి. నిద్రంటే నాకు బొంతే. ఇది నాకు ప్రసాదించిన స్వప్నాల్లో ప్రాక్తన మానవీయ పరిమళాల్ని చదివి చూశాను. హిమాలయ పర్వతాల్ని కౌగిట్లో ఇముడ్చుకున్నాను. గంగానదిని చెంబులో బంధించాను. భూగోళాన్ని మందుబిల్లలా మింగాను. బొంతను పిట్టగోడ మీద ఆరేస్తే ఆ ఇంట్లో పసిపిల్లలున్నట్టు లెక్క. ఒక్కసారి తడిసిందా 5-6 రోజుల దాకా బొట్లు బొట్లుగా దుఃఖపూరితంగా మారిపోతుంది. గమనించం గాని బొంత మన శ్రామిక జన సంస్కృతికి ప్రతీక, మమకారాల సుతారపు అల్లికకు పతాక.
బాగుంది.